నమస్తే అండి, welcome back to our channel journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. ఇంకా ఈరోజు ఈ వీడియో ఎందుకోసము అని అంటే అండి, చాలామంది కూడా అక్క నాకు అదృష్టం అనేది కలిసి రావటం లేదు, నేను ఏ పని చేసినా కూడా దాంట్లో సక్సెస్ అవ్వటం లేదు అని చెప్పి ఎవరైతే ఫీల్ అవుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి ఈ వీడియో చూసిన వెంటనే నిజంగా అతి పెద్ద అదృష్టవంతులుగా మారటానికి చాలా మంచి అవకాశం అనేది ఉందండి. ఇది ఒక వెరీ పవర్ఫుల్ టెక్నిక్ అని కూడా చెప్పవచ్చు. ఇంకా ఈ టెక్నిక్ని మనం ఎలా యూస్ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనందరము కూడా వరాహి అమ్మవారి పూజలు పరిహారాలతో పాటు ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ చేస్తూ ఉన్నాము. వాటి గురించి మంచి రిజల్ట్ అనేది కూడా మనం చూస్తూ ఉన్నాము. చాలామంది అండి అక్క మీరు పెట్టిన వీడియోస్లో మనం ఇష్టపడే వాళ్ళు మన దగ్గరికి రావడానికి మీరు ఎన్నో రకాల స్విచ్ వర్డ్స్ చెప్పారు, ఎన్నో రకాల టెక్నిక్స్ చెప్పారు, అలాంటివి మరికొన్ని చెప్పండి అక్క అని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి. అలాంటి వాటిల్లో ఈరోజు చూడబోయేది కూడా అండి నిజంగా చాలా శక్తివంతమైన ఒక switch word అండి. ఈ స్విచ్ వర్డ్ని కనుక మనం ఇప్పుడు చూపించబోయే విధంగా కనుక ఉపయోగించగలిగితే నిజంగా ఈ వీడియో పూర్తయిన తర్వాత నుంచి ఎవరైతే ఇలా ఫాలో అవుతారో వాళ్ళు నిజంగా అతిపెద్ద అదృష్టవంతులుగా మారడం అనేది 1000% ట్రూ అండి. నిజంగా ఇది చేసి చాలామంది కూడా అక్క నాకు మంచి రిజల్ట్ వచ్చింది అని. ఇంకా అసలు ఈ స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి, మనకి తెలుగులో ఎలా అయితే బీజాక్షరాలు ఉన్నాయో మంత్రాలు ఉన్నాయో వాటిని ఎలా అయితే అనుకుంటే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందో అలాగే ఈ స్విచ్ వర్డ్స్ కూడా అండి ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువగా పూజలు పరిహారాలు చేయరండి. వాళ్ళు ఇలాంటి స్విచ్ వర్డ్స్నే ఉపయోగిస్తూ ఉంటారు. అందువల్ల ఇలాంటి స్విచ్ వర్డ్స్ ఉపయోగించిన వాళ్ళందరికీ కూడా మంచి రిజల్ట్ అనేది కనిపించింది. అంతేకాకుండా పూజలు పరిహారాలు చేయటానికి మనకి నియమ నిబంధనలు అనేది అవసరం. కానీ ఈ స్విచ్ వర్డ్స్ అనేది ఉపయోగించడానికి ఎలాంటి నియమ నిబంధనలు అవసరం లేదు. అంటే స్నానం చేసి అనుకోవాలని ఏమీ లేదు. ఒకవేళ నాన్ వెజ్ తినేసిన వాళ్ళు అనుకోవాలా అక్కర్లేదా అని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇంకా పీరియడ్స్లో ఉన్న వాళ్ళు మనం చేయొచ్చా చేయకూడదా అన్న ఆలోచన కూడా అవసరం లేదండి. ఎలాంటి వాళ్ళైనా సరే ఎప్పుడైనా సరే ఉన్న చోటు నుంచే మనం ఇలాంటి స్విచ్ వర్డ్స్ని ఉపయోగించవచ్చు. నిజంగా ఒక స్విచ్ వేస్తే వెంటనే ఎలా అయితే రిజల్ట్ అనేది కనిపిస్తుందో అంత ఫాస్ట్గా రిజల్ట్ కనిపించగలిగే శక్తివంతమైన మంత్రాలని కూడా చెప్పవచ్చండి ఈ స్విచ్ వర్డ్స్ని. ఇంకా ఈ స్విచ్ వర్డ్స్ అండి ఈరోజు చూడబోయే ఈ switch word మనం ఎలా ఉపయోగించాలి అని అంటే కనుక ఖచ్చితంగా అండి ఒక 30 డేస్ 30 రోజుల పాటు ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ని మీరు రోజు కూడా అండి రోజు ఒక 15 దగ్గర నుంచి ఒక 20 మినిట్స్ వరకు కూడా, అంటే పొద్దున ఒక 5 నిమిషాలు, మధ్యాహ్నం ఒక 5 నిమిషాలు, సాయంత్రం ఒక 5 నిమిషాలు అలాగా మనం రిపీటెడ్గా ఎక్కువ సార్లు అనుకోవడానికి ప్రయత్నించండి. అంటే ఎక్కువ టైం అనుకోవడానికి, మర్చిపోకుండా ఏదైనా ఒక విషయం గురించి మనం అనుకుంటున్నాము. ఇప్పుడు చూపించబోయే switch word ఎందుకోసం అని అంటే అదృష్టము అని అంటే డబ్బు మట్టుకే కాదండి, మనకి అన్ని రకాలుగా ఒక హెల్త్ ఇష్యూ సరవటం లేదు అని అనుకున్న వాళ్ళు నిజంగా ఈ switch word అనుకుంటే సడన్గా వాళ్ళకి అదృష్టం అంటే ఎలా అయితే కలిసి వస్తుందో వాళ్ళకి హెల్త్ కూడా చాలా బాగా క్యూర్ అయిపోతుందండి. హెల్త్ గురించి కానీ చాలామంది అడుగుతున్నారు, అక్క హెల్త్ గురించి కూడా చెప్పండి, స్టడీస్ గురించి చెప్పండి అని అడుగుతున్నారు. స్టడీస్ గురించి ఎవరైతే చేయాలని అనుకుంటున్నారో వాళ్ళ పిల్లల కోసం మీరైనా సరే పెద్దవాళ్ళైనా సరే మనం అనుకోవచ్చండి. పిల్లలు వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళ గురించి మనమైనా సరే అనుకోవచ్చు. ఇంకా మనీ పరంగా మనీ కావాలి అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ స్విచ్ వర్డ్ని రోజు కూడా ఒక 30 డేస్ అంటే మనకి మధ్యలో గ్యాప్ లేకుండా ఒకసారి అనుకుంటే ఈ 30 రోజుల పాటు మనం అనుకుంటే మనకు అలవాటైపోతుందండి. ఇంకా రోజు కూడా మర్చిపోం, మనకి అదొక ఊత పదంలాగా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలా ఉపయోగించగలిగితే నిజంగా అన్ని రకాలుగా బెనిఫిట్స్ని ఇచ్చే ఒక శక్తివంతమైన ఒక switch word అండి. ఇంకా ఆ switch word ఏంటి అని అంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, ఈ switch word అండి. Blue sapphire bloom lotus, blue sapphire bloom lotus. అంటే ఈ స్విచ్ వర్డ్స్ అనేవి ఇంగ్లీష్లోనే కనిపెట్టబడ్డాయండి, మనం తెలుగులో ట్రాన్స్లేషన్ చేయకూడదు. ఇలా ఎలా అయితే కనుక చెప్పబడ్డాయో అవి మీరు తెలుగులో అలాగే రాసుకోండి. బ్లూ సఫైర్ బ్లూమ్ లోటస్ అనే ఈ switch word నుండి మీరు ఒక ఊత పదంలాగా అనుకునేలాగా రెగ్యులర్గా 30 డేస్ గ్యాప్ లేకుండా ఒక 15 దగ్గర నుంచి 20 మినిట్స్ వరకు రోజు కూడా మీరు అనుకోగలిగితే నిజంగా మీరు చేసే ప్రతి పనిలో కూడా అదృష్టం అనేది కలిసి రావడం అనేది ఖచ్చితమండి. ఇది ఊరికే చెప్పటం లేదండి, ఎంతోమంది ప్రాక్టీస్ చేసి అక్క మాకు మంచి రిజల్ట్ కనిపించింది, ఒక మంచి శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ని మాకు అందజేశారు అని చాలామంది అండి. అక్క మేము అనుకోవడానికంటే మేము గుర్తుంచుకోలేకపోతున్నాం అక్క, అందువల్ల మేము చూసి రాసుకోవచ్చా అని కూడా చాలామంది అడుగుతున్నారండి. కొంతమంది ఇంకా మనం అనుకునే దానికంటే రాసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ వెంటనే కనిపిస్తుందండి. టైం దొరికినప్పుడు రాత్రిపూట కానీ పగలు బ్రహ్మ ముహూర్తంలో కానీ మీరు రాసుకుంటే కనుక ఇంకా మంచి పవర్ అనేది ఉంటుందండి. ఇంతకుముందు కూడా అండి మనీకి సంబంధించిన ఒక స్విచ్ వర్డ్ని తెలియజేశాము, దానికి మంచి రిజల్ట్ వచ్చిందండి. అదేంటి అని అంటే వూల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now అనే స్విచ్ వర్డ్ని మేము ఇప్పటి వరకు కూడా ఉపయోగిస్తున్నాం అక్క. మనీకి ఎప్పుడైనా సరే కష్టంగా ఉన్నా మాకు మనీ అందలేకపోయినా ఈ స్విచ్ వర్డ్ని అనుకుంటే చాలా బాగా పనిచేస్తుందని. ఇలా కనుక మీరు నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.